అందరికీ నమస్కారం అండి. నా గురువులైన పత్రిజీ దంపతులకు మరియు తటవర్తి దంపతులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం ఏమిటంటే గురుకృప ఉంటే అంటే ఏమిటంటే, సద్గురువు శిష్యుణ్ణి స్వీకరించిన తర్వాత తనంతటి వాడుగా చేయాలని ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తుంటాడు. అది నాలుగు రకాలుగా ఉంటుందన్నమాట. అవి ఏమిటి అంటే దృక్దీక్ష, స్పర్శ దీక్ష, వాగ్దీక్ష, మనోదీక్ష. వీటి గురించి మనం కొంత కొంత తెలుసుకుందాం. దృక్దీక్ష, దీనినే మీనా న్యాయము అంటారు. అంటే మీనా అంటే చేప అని అర్థం కదండి. మీనా న్యాయము అంటే చేప గ్రుడ్లను పెట్టి వెనికికి తీక్షణంగా చూస్తుందట. ఆ తల్లి చూపు తగిలిన దడవే ఆ గుడ్లన్నీ చేపలుగా మారుతాయట. మనకు అలాగే గురువుగారు కూడా తన శిష్యుణ్ణి జ్ఞానవంతుణ్ణి చేయడానికి అలా కళ్ళలో కళ్ళు పెట్టి జ్ఞానం బోధిస్తాడట. ఇది మనకు పత్రిగారి ద్వారా కొందరికి అనుభవం ఉంది. పత్రిగారట అలా కళ్ళలో కళ్ళు పెట్టి చూసి ఎవరికో కొందరికి జ్ఞానం అందించాడని నేనైతే విన్నాను. అలా కళ్ళల్లో కళ్ళు పెట్టి మనకి జ్ఞానాన్ని అందిస్తారు అన్నమాట. ఇక స్పర్శ దీక్ష. స్పర్శ దీక్ష అంటే దీనినే విహంగ న్యాయము అంటారు. విహంగ న్యాయము అంటే పక్షి గుడ్లు పెట్టి తన రెక్కల ద్వారా పొదుగుతుంది, అప్పుడు అవి పిల్లలుగా మారుతాయన్నమాట. అంటే మనం మనకందరికీ తెలిసిందే, కోడి కానీ పక్షులు అవన్నీ కూడా గుడ్లు పెట్టి వాటిని పొదగడం వల్ల పిల్లలు అవుతాయన్నమాట. అలాగే గురువు కూడా తన చూపు ద్వారా, తన హస్తాల ద్వారా మనకి జ్ఞానాన్ని బోధిస్తూ ఉంటాడు. సామాన్యంగా గురువులు, కొందరు గురువులు కరచాలం చేస్తారు. ఆ కళ కరచాలం ద్వారా జ్ఞానం అందుతుంది.
అందరికీ కాదు, అది ఎవరికి అర్హత ఉందో వారికే దొరుకుతుందన్నమాట. ఇక వాగ్దీక్ష. ఈ వాగ్దీక్ష అనేది ఏంటి అంటే భ్రమర కీటక నాయ న్యాయం. భ్రమర కీటక న్యాయం అంటే భ్రమరము ఒక చిన్న కీటకాన్ని తెచ్చి గూటిలో బం పెట్టి దాని చుట్టూ జుమ్మని తిరుగుతూ ఉంటుంది. అది ఆ శబ్దము విని ఆ కీటకం కూడా భ్రమరంలా మారుతుందన్నమాట. అలాగే శిష్యుడు కూడా గురువు చుట్టూ తిరుగుతూ గురువు దగ్గర అన్ని మధురమైన వాక్యాలు వింటూ తాను కూడా ఒక గురువులా మారతాడనమాట. ఇక మనోదీక్ష, దీనినే తాబేలు తలంపు అంటారు. తాబేలు తలంపు అంటారు. ఏంటి అంటే ఇది ఒక చోట గుడ్లు పెట్టి వెళ్తుందట. ఎప్పుడైతే ఆకాశంలో ఉరుములు మెరుపులు శబ్దం వినగానే ఈ తాబేలు ఏం చేస్తుంది, ఫలానా చోట్ల గుడ్డు పెట్టాను, ఈ ఉరుము శబ్దానికి ఆ గుడ్లు పిల్లలుగా కావాలని సంకల్పించుకుంటుందంట. అలా సంకల్పించుకున్న తక్షణమే అవి పిల్లలుగా మారుతాయట. అలాగే గురువు కూడా శిష్యుడు ఎక్కడ ఉన్నా శ్రద్ధగా విద్యను అభ్యసించి ఆచ దీక్షగా ఆచరిస్తూ ఉంటాడని, ఆ పరబ్రహ్మ అనుగ్రహం పొందుతాడని, త్వరలోనే తనంతటి వాడుగా ఎదుగుతాడని ఆ గురువు సంకల్పించుకుంటాడనమాట. ఇది గురుకృప అంటే. Okay friends, thank you.